అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. ఇవాల్టి స్పెషల్ వీడియో ఇక్కడ మీరు చూస్తున్నారు చూడండి, కాలభైరవ దీపము లేదంటే గుమ్మడికాయ దీపం. అసలు ఈ దీపం ఎందుకు పెడతారు, దీని ప్రాధాన్యత ఏమిటి, ఫలితాలు ఎలా ఉంటాయి, అసలు ఈ గుమ్మడికాయ దీపాన్ని ఎవరు పెడితే మంచిది, ఎవరు పెట్టకూడదు, ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెడితే మనకి ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి, ఈ గుమ్మడికాయలోనే ఎందుకు దీపం పెట్టాలి అని తెలుసుకోవాలని చాలామందికి ఆసక్తి ఉంటుందండి. అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుంది, చివరి వరకు చూడండి. కార్తీక మాసంలో వచ్చే కాలభైరవాష్టమి రోజు పెడితే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. మరియు మామూలుగా మనకి నెలలో వస్తుంది కదండి అష్టమి, మంగళవారాలు, అమావాస్య రోజుల్లో ఈ కూష్మాండ దీపాన్ని వెలిగిస్తే ఉత్తమమైన ఫలితాలు కలుగుతాయి. ఎలా పెట్టాలో చూద్దామండి. ముందుగా మనము మార్కెట్ నుంచి ఒక రౌండ్గా ఉండే బూడిద గుమ్మడికాయని తీసుకురావాలండి. గుమ్మడికాయల్లో రెండు రకాలు ఉంటాయి. ఇక్కడ మీరు చూస్తున్న గుమ్మడికాయతోనే దీపం పెట్టాలి. ఇంకొకటి కూర గుమ్మడికాయ ఉంటుంది, అది పనికిరాదు. ఇలాంటి బూడిద గుమ్మడికాయ అంటే మనము వడియాలు పెడుతూ ఉంటాం కదండి, అలాంటి గుమ్మడికాయని ఒక చిన్న సైజులో తీసుకురావాలండి. చక్కగా రౌండ్గా ఉండేది తీసుకువచ్చి శుభ్రం చేసి ఇక్కడ నేను చూపించిన విధంగా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఆడవాళ్ళు గుమ్మడికాయను కట్ చేయకూడదు అనుకునే వాళ్ళు చక్కగా మీ వారి చేత కట్ చేయించుకోండి. నేనైతే అలాంటి పాటింపేం లేదు, చక్కగా కట్ చేశాను. తరువాత ఆ గుమ్మడికాయలో గింజలు ఉంటాయి కదండి, గింజ భాగాన్ని ఆ మెత్తటి పదార్థాన్ని మొత్తం తీసివేయాలి. గుమ్మడికాయలనే మనము ప్రమిదల్లాగా ఈ దీపానికి ఉపయోగిస్తాము. ఇక్కడ నేను చూపించేటువంటి దీపము ఇంట్లో పూజ గదిలో పెట్టుకోవచ్చు మరియు ప్రధాన ద్వారం దగ్గర పెట్టుకోవచ్చు. గుమ్మడికాయనే ఎందుకు తీసుకోవాలంటే గుమ్మడికాయలో కాలభైరవ తత్వం దాగి ఉంటుంది అని గుమ్మడికాయలో దీపం పెడితే ఆ స్వామి అనుగ్రహం కలుగుతుంది అనే నమ్మకంతో గుమ్మడికాయలో దీపం వెలిగిస్తారు. గుమ్మడికాయ కొంచెం తేమగా ఉంటుంది కదండి, ఇలా ఒక పొడి క్లాత్తో కానీ టిష్యూ పేపర్తో కానీ చక్కగా తుడిచి గుమ్మడికాయ పై భాగము లోపల భాగంలో పసుపుతో ఇలా అలంకరించాలి. మనము ఈ గుమ్మడికాయలు పెట్టుకునే దానికి రెండు ప్లేట్లు తీసుకోవాలండి. ఆ రెండు ప్లేట్లు మామూలుగా డిస్పోజబుల్ ప్లేట్స్ తీసుకుంటే సరిపోతుంది. అంటే మామూలుగా ఈ దీపానికి ఉపయోగించిన వస్తువులు అలాగనే పడేస్తాము, అందువలన మళ్ళీ ఉపయోగించడానికి కుదరదు. ఇలా రెండు దీపాలకు పసుపుతో అలికి కుంకుమ బొట్లు పెట్టాలి.
ప్రత్యేకమైన గుళ్ళల్లో కూడా ఇలా గుమ్మడికాయ దీపాలను రెడీమేడ్ చేసి, అంటే వాళ్ళే స్వయంగా తయారు చేసి మనకు అలాగనే వెలిగించుకునే దానికి ఇస్తూ ఉంటారండి. అలాంటి గుళ్ళల్లో చక్కగా కొని దీపం అనేది పెట్టవచ్చు. ఈ గుమ్మడికాయను పెట్టడానికి మనము ఆ ప్లేట్లు ఉపయోగిస్తున్నాం కదండి, ఆ ప్లేట్లలో కల్లు ఉప్పు, రాళ్ళ ఉప్పు వేసుకోవాలి. అది ఉపయోగించుకునే ఉప్పు వాడకూడదు. కొత్తగా ప్యాకెట్లో నుంచి తీసుకున్న ఉప్పుని ఉపయోగించాలి. ఆ ప్లేట్లలో పసుపు కుంకుమ వేసి ఆ తరువాత రాళ్ళ ఉప్పు వేయాలి. రాళ్ళ ఉప్పు మీద ఎప్పుడు అయినా మనం దీపం వెలిగించినట్లయితే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోతుంది. ఇలా ఉప్పు వేసిన తరువాత మనము కట్ చేసి పసుపు కుంకుమతో అలంకరించుకున్నటువంటి ఈ గుమ్మడికాయ ఇది ఉంది కదండి దీపం, అది పెట్టుకోవాలి. తరువాత ప్లేట్లో కూడా ఇందాక చూపించిన విధంగా ఉప్పు మొత్తం వేసి ఇంకొక ముక్కను పెట్టుకోవాలి. ఆ తరువాత నవధాన్యాలు ఉంటాయి కదండి, నవధాన్యాలు ఈ ఉప్పు మీద వేసుకోవాలి. చిన్న ప్యాకెట్ తీసుకువచ్చినా సరిపోతుంది. మామూలుగా మన ఇంట్లో ఉండే నవధాన్యాలను కూడా చక్కగా ఉపయోగించుకోవచ్చు. ఇలా ఉప్పు, నవధాన్యాలు, నువ్వులు ఉపయోగించి గుమ్మడికాయలో దీపం పెట్టినందువలన ప్రశాంతత నెలకొంటుంది. నవధాన్యాలు వేసిన తరువాత ఆ గుమ్మడికాయ ముక్కల్లో మనము తప్పకుండా నువ్వుల నూనెతోనే ఈ దీపాన్ని వెలిగించాలండి. నేను ముందుగానే మీకు చెప్పింది అందుకనేనండి. గుమ్మడికాయ అనేది చిన్న సైజులో తీసుకుంటే మనకి ఆయిల్ అనేది తక్కువ పడుతుంది. మరీ పెద్దది తీసుకున్నామనుకోండి ఎక్కువ ఆయిల్ పడుతుంది. ఇందులో నల్లని ఒత్తులు కానీ, ఎర్రని ఒత్తులు కానీ, తెల్లని ఒత్తులు కానీ మీ వీలును బట్టి ఇందులో ఒత్తులు వేసుకోవాలి. రెండు కలిపి ఒకటిగా తయారు చేసి వేసుకోవచ్చు. రెండు దీపాలను వెలిగించుకోవచ్చు, లేదంటే మూడు దీపాలనైనా వెలిగించుకోవచ్చు. లేదంటే అఖండ దీపానికి పెద్ద ఒత్తి ఉంటుంది కదండి, ఇక్కడ మీరు చూస్తున్నారు, ఆ ఒత్తిని కూడా వేసుకోవచ్చు చక్కగా. తరువాత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్నందువలన శని పీడలు జాతకంలో ఉంటే ఇట్టే తొలగిపోతాయి. తరువాత పువ్వులతో అలంకరించాలి. ఇలా దీపం వెలిగించడం వలన నరపీడ, దిష్టి దోషాలు, సంకల్పం ఏమన్నా అనుకోని ఈ దీపం వెలిగించినట్లయితే ఆ సంకల్పం చక్కగా నెరవేరుతుంది. మరియు గ్రహపీడలు, శనిపీడలు, శత్రు బాధలు తొలగిపోతాయని ఒక నమ్మకం. ఇలా ముందుగా రెడీ చేసి పెట్టుకోవాలి. నేనైతే ప్రధాన ద్వారం ఉంటుంది కదండి, గుమ్మం, ఆ గుమ్మాన్ని ముందుగా చక్కగా శుభ్రం చేసుకొని గడపని పసుపు కుంకుమలతో అలంకరించి తర్వాత ముగ్గులు పెట్టుకోవాలండి. ముందుగా గడపని ఇలా అలంకరించుకోవాలి. అలంకరించుకున్న తర్వాత ఆ గుమ్మడికాయను అలా సిద్ధం చేసుకొని చక్కగా గుమ్మానికి రెండు వైపులా పెట్టుకొని వెలిగిస్తే చాలా మంచిది. గుమ్మం ముందు వీలు కాని వాళ్ళు పూజ గదిలో కూడా వెలిగించుకోవచ్చండి. ఒకవేళ పూజ గదిలో కూడా వీలు కాని వాళ్ళు ఇంట్లోనే దక్షిణం వైపు చక్కగా పసుపుతో అలికి ముగ్గులు వేసి ఆ తర్వాత నేను చెప్పిన విధంగా ఇలా గుమ్మడికాయ దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఈ దీపాన్ని ఆడవాళ్ళని మగవాళ్ళని తేడా లేకుండా ఎవరైనా వెలిగించవచ్చండి. ఒక్క గర్భిణీలు, సూదకంలో ఉన్న వాళ్ళు ఈ దీపాన్ని వెలిగించకూడదు. ఇలా సిద్ధం చేసుకున్న తరువాత అగరవత్తితో రెండు దీపాలను వెలిగించాలి. ఈ దీపాన్ని అష్టమి రోజు సాయం సంధ్య వేళ 6 నుంచి ఎప్పుడైనా వెలిగించవచ్చండి. మీ వీలును బట్టి 9 అష్టములు కానీ 9 అమావాస్యలు కానీ చక్కగా ఈ గుమ్మడికాయ దీపాన్ని వెలిగించవచ్చు. ఆషాఢ మాసంలో అమావాస్య వస్తుంది కదండి, అప్పటి నుంచి ప్రారంభించి ఈ కాలభైరవ దీపం, అదేనండి కూష్మాండ దీపాన్ని వెలిగించి చూడండి. ఈ దీపాన్ని ఎవరైనా వెలిగించవచ్చు. ఇంట్లో వాళ్ళ కోసం వెలిగించవచ్చు. మన ఇంట్లో సుఖ సంతోషాలు వెళ్ళి విరియాలని కోరుకొని కూడా ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపాన్ని ఏ రోజైతే మనం వెలిగించాలనుకుంటున్నామో ఆ రోజు చక్కగా తలస్నానం చేసి ఈ దీపాన్ని వెలిగించాలండి. ఆ రోజు ఎటువంటి నాన్ వెజ్ తినకూడదు. దీపాన్ని వెలిగించిన తరువాత కాలభైరవ అష్టకం కానీ కాలభైరవ అష్టోత్తర శతనామావళి కానీ చదువుకోవాలి. ఇలా ఇంటి ప్రధాన ద్వారం ముందు ఈ కూష్మాండ దీపాన్ని వెలిగించినట్లయితే ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మరియు నరఘోష, నరపీడ, దిష్టి దోషం, ఎదుటివారి ఏడుపులు ఇవన్నీ తొలగిపోతాయి. ఎటువంటి సందేహం లేకుండా, ఎటువంటి భయాలు లేకుండా చక్కగా మనసు పెట్టి ఈ ఆషాఢ మాసంలో వచ్చే అమావాస్య రోజు ఇలా ఇంటి ప్రధాన ద్వారం దగ్గర కూష్మాండ దీపాన్ని వెలిగించి చూడండి.
ఇలాంటివంతా ఒక నమ్మకంతో చేసుకోవాలండి, అప్పుడే తప్పకుండా నెరవేరుతాయి. ఇలా వెలిగించినటువంటి గుమ్మడికాయ దీపాలు కొండెక్కుతాయి కదండి. మనం సాయంకాలం వెలిగిస్తే పక్క రోజు దాకా వెలుగుతాయి. తరువాత పక్క రోజు ఉదయాన్నే చక్కగా ఇవి రెండు తీసి ఒక కవర్లో వేసుకొని ఎవరూ తొక్కని ప్లేస్లో వేయాలండి. మనము గుమ్మడికాయని కట్ చేసినప్పుడు అందులో నుంచి గుజ్జు తీసాం కదండి, అది కూడా కలిపి పక్కన పెట్టుకొని అది ఇది మొత్తము ఒక కవర్లో వేసుకొని ఎవరూ తొక్కని స్థలంలో కానీ పారే నీళ్ళల్లో కానీ వేయాలి. అంతేనండి, ఈ వీడియో అమావాస్య కన్నా ముందుగానే వీడియో తీసి అప్లోడ్ చేస్తున్నాను. కొంతమందికైనా ఉపయోగపడుతుంది అని. ఉపయోగపడుతుంది అంటే లైక్ చేసి షేర్ చేయండి. మన అమ్మ దీవెన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రావణ మాసం వస్తుంది కదండి, ఇంటిని పూజ గదిని ఎలా శుభ్రం చేయాలి, ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, మరియు శ్రావణ మాసంలో పూజకు ఏ ఏ వస్తువులు అవసరమో పూర్తి వివరాలతో ఆల్రెడీ వీడియోని అప్లోడ్ చేశానండి. అవసరం అనుకుంటే చూడండి. ఈ కూష్మాండ దీపం గురించి ఏమైనా సందేహాలుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. రాబోయే పండుగల గురించి వారం రోజుల ముందే మీకు తెలియజేసే ఛానల్ అమ్మ దీవెన ఛానల్ ఒకటి ఉందని గుర్తుంచుకోండి. నేను వేరొక వీడియోతో మీ ముందుంటాను. Thank.